శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదంపై సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. సిట్ బృందం రెండవ రోజు తిరుపతి, తిరుమలతో పాటు తమిళనాడులో విచారణ చేపట్టింది. సిట్ అధికారులకు సహాయకులుగా నియమితులైన డీఎస్పీలు సీతారామారావు, శివనారాయణ స్వామి, కృష్ణమోహన్, వెంకట్రామయ్యలతో పాటు సీఐ రామకిషోర్తో పాటు పలువురు ఎస్ఐలు మూడు బృందాలుగా ఏర్పడి విచారణ సాగిస్తున్నారు. గత రెండు రోజులుగా తమిళనాడులోని A R dairy foods private limited సంస్థను ఒక బృందం పరిశీలించగా, మరో బృందం పెనుంబాకలోని వైష్ణవి డైరీని పరిశీలించింది. మూడో బృందం చెన్నైలోని ఎస్ఎంఎస్ ల్యాబ్ పరిశీలించింది. సోమవారం తిరుపతిలోని టీటీడీ మార్కెటింగ్ గోడౌన్లో ముడిసరుకుల కొనుగోలు దస్త్రాలు పరిశీలన చేపట్టింది. తమిళనాడులోని దిండిగల్లో ఉన్న ఏఆర్ డైరీలో దాదాపు పదమూడు గంటల పాటు సోదాలు కొనసాగించారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం, నాణ్యత పరిశీలనకు తగిన స్థాయిలో ల్యాబ్లు తదితర వివరాలను సేకరించారు. తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా విచారణ నిర్వహిస్తున్న సిట్ అధికారులు విస్తృత స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.